ఎన్నికల కోడ్ ముగియగానే ఓయూ విశ్వవిద్యాలయ బాధ్యతలు తాను తీసుకుంటానని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ వెల్లడించారు. కేసీఆర్ ఏనాడు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్లలేదని, విద్యార్థుల సమస్యల గురించి పట్టించుకోలేదని ఆయన ఆరోపించారు. వేసవి సెలవులకు చీఫ్ వార్డెన్ సర్క్యులర్ జారీ చేశారని, కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులోనూ ఇదే మాదిరి సర్క్యులర్ ఇచ్చేవారన్నారు. పోటీ పరీక్షలకు సన్నద్దమయ్యే విద్యార్థుల కోసం అన్ని యూనివర్సిటీలో మెస్ సౌకర్యం ప్రభుత్వం కల్పిస్తుందని బల్మూరి వెంకట్ స్పష్టం చేశారు. ఏ సమస్య వచ్చినా సీఎం తక్షణమే పరిష్కరిస్తున్నారని ఆయన కొనియాడారు.
కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా మాట్లాడలే, ఒక్క రోజు కూడా ఈ సమస్య పైన మాట్లాడలే. పది సంవత్సరాల సమ్మర్ వెకేషన్ టైంలో ఒక్కసారి కూడా మెస్సు తెరవలే, విద్యార్థులకి భోజనం పెట్టలే. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ మొత్తం అన్ని యూనివర్సిటీలో సమ్మర్ వెకేషన్ హాలిడేస్ ఉన్నప్పటికీ కూడా మెస్ ఫెసిలిటీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మంది మీడియా సోదరులు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సమ్మర్ వెకేషన్ టైంలో జనరల్ గా యూనివర్సిటీస్ లో మెస్ బంద్ ఉంటది, హాస్టల్ అవైలబుల్ ఉన్నా జనరల్ గా మెస్ ప్రొవిజన్ ఇవ్వరు. కానీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా డెసిషన్ తీసుకుని, లేదు విద్యార్థులు చదువుకుంటారు, ఇంటికాడికి పోవాలన్నా బయట ఈ ఎండకి పోయి బయట తినాలన్నా కూడా ఇబ్బంది పడతారు, మెస్ పర్లేదు, మెస్ కూడా ప్రొవిజన్ ఇవ్వండి అని చెప్పి ఇమీడియట్ గా సర్క్యులర్ కూడా రిలీజ్ చేశారు.